ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయం బీసీల కులగణన శాసనసభలో ఏకీకృతంగా జరిగిన ఈ తీర్మానాన్ని అన్ని పార్టీలు సమర్థించిన విధంగా ఒప్పించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటి విజయంగా మేము బీసీలందరము బడుగు బలిగిన వర్గాలను భావిస్తూ ఉన్నాం దీన్ని కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా నిర్లక్ష్యం చేస్తూ బీసీలకు దళితులకు మైనారిటీలకు అన్ని అనగారిన వర్గాలని వ్యతిరేకిస్తున్న ప్రభుత్వం ఈ వర్గాలన్నిటికీ అండగా ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా అత్యధిక జనాభా కలిగిన బీసీలకి న్యాయం చేసే విధంగా ఈ ప్రక్రియ చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమాన్ని మేము డొంకేశ్వర మండల కేంద్రంలో గౌరవ మండలధ్యక్షుడు శ్రీ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి పొన్నం కొందం మంత్రి గారికి బట్టి విక్రమార్క గారికి పాలాభిషేకం చేయడం జరిగింది వినయన్న సారథ్యంలో ఆర్మూరు నియోజకవర్గంలో నిజామాబాద్ ఎంపీ స్థానాన్ని ఖచ్చితంగా గెలిచి సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని దళిత బడుగు బలిగిన వర్గాలందరం ఐక్యంగా చాటుతున్నారు థ్యాంక్ ఈరోజు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్ అసెంబ్లీ సమావేశాల్లో కుల బీసీ కులగణన తీర్మానం చేయడం జరిగింది ఏకగ్రీవంగా ఇది కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధికి నిదర్శనం డెబ్బై ఐదు నుంచి బీసీలను కులగణను ఎవ్వరూ పట్టించుకోలే కేంద్రంలో మోడీ ఇక్కడ కేసీఆర్ బీసీలను మొత్తం నిర్లక్ష్యం చేసిర్రు ఇది మనది రెండవ రాష్ట్రంగా బీసీ కులగణం ఏకగ్రీవ తీర్మానం జరిగింది ఇంతకుముందు బీహార్లో జరిగింది ఇప్పుడు మోడీ అక్కడ బీసీలని అనగ అనగదొక్కాలని చేయడం జరుగుతుంది కాబట్టి ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అక్కడ మోడీకి సమాధానం సరైన సమాధానం చెప్తాం బీసీలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి వాళ్ళకు కునగలం ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్లు ఎమ్మెల్యే గారు కావచ్చు పిల్లలకు జాబ్స్ కావచ్చు ప్రతి ఒక్కటి ఇది దీనివల్ల ఇంప్లిమెంట్ జరుగుతుంది కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి అనుకుంటున్నాం